రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధి పదంలో దూసుకెళ్తూ ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. మహానీయులకు నివాళి పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొదటి సంవత్సరమే డబుల్ ఇంజన్ సర్కార్ 10 లక్షల కోట్ల పెట్టుబడి పెట్టిందని అన్నారు. కామధేను బ్రీడ్ సెంటర్కు నిధుల కొరత ఉందని, ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. వైసీపీ పాలనలో హిందూ దేవాలయాలపై దాడి, ధ్వంసంపై చట్టపరంగా ముందుకు వెళతామని ఆయన స్పష్టం చేశారు.
స్వీకరించిన తర్వాత రాష్ట్ర వ్యాప్త పర్యటన భాగంగా ఇవాళ నెల్లూరు జిల్లా రావటం జరిగింది. ఈ యొక్క సారథ్యమని ఈ యొక్క పర్యటనకు మేము పేరు పెట్టుకొని, అంటే భారతీయ జనతా పార్టీకి ఒక విశిష్టమైన నాయకత్వం ఉంది. ఆ నాయకత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం మరింత బలంగా పార్టీకి ఆ సారథ్యం ఉపయోగపడుతుందని, అలాగే భారతీయ జనతా పార్టీ అంటే కార్యకర్తలచే నిర్మించే పార్టీ అని చెప్పి ఈ సారథ్యం పార్టీ కార్యకర్తల సారథ్యంగా ఉండాలని చెప్పి ఆ విధంగా భావించి రాష్ట్ర వ్యాప్తంగా మన తొలి గడప కడప నుంచి ప్రారంభమైంది. లాస్ట్ మంత్ 27వ తారీఖు నుంచి ప్రారంభమై ఇది మూడో దశ 13వ జిల్లా. ఆ విధంగా అన్ని జిల్లాల్లో కూడా అనూహ్య స్పందన, కార్యకర్తలందరూ కూడా స్వచ్ఛందంగా చాలా అభిమానంగా రావటం, అనేక సంవత్సరాలు బట్టి పక్కన ఉన్న అనేక మంది కార్యకర్తలు కూడా ముందుకొచ్చి ఇవాళ పార్టీని బలోపేతం చేసి ముందుకెళ్లాలని అత్యంత ఉత్సాహకర వాతావరణంలో అన్ని జిల్లాల్లో కూడా అయింది. ప్రతిరోజు జిల్లాలో శోభాయాత్ర, దాని తర్వాత విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంతో పాటు చాయ్ పే చర్చ అనే కార్యక్రమం, అలాగే ఆ ప్రాంతంలో ఉండే ప్రముఖ వ్యక్తుల్ని కలవటం, అలాగే ఆ ప్రాంతంలో ఉండే ఏదైనా ప్రధానమైన సమస్య సంబంధించిన అంశాన్ని లేవనెత్తి ముందుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తాం. ఆ విధంగా బాపట్లో టొబాకో సంబంధించిన రైతుల యొక్క ఆక్రందనలు తెలుసుకునే విధంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. అలాగే టీచర్స్ అందరినీ కూడా ఒకసారి కలిసే ప్రయత్నం చేస్తాం. అర్చక వ్యవస్థ సంబంధించిన వాళ్ళని కలిసే ప్రయత్నం చేస్తాం. సంచార జాతులకు సంబంధించిన వాళ్ళని కూడా కలవటం జరిగింది. అలాగే చాలా చోట్ల ఎలైట్ మీట్లు పెట్టి అందరినీ కలవటం జరిగింది. దాంతోపాటు ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రముఖమైన అంశాలు ఏవైతున్నాయో వాటిని కూడా హైలైట్ చేసే ప్రయత్నం చేస్తాం. ప్రతి జిల్లాలో కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన ఏ మహానుభావుడు ఉన్నాడో ఆ మహానుభావుడికి కేవలం దండేయటమే కాకుండా ఆ మహానుభావుడి యొక్క జీవితం ఆ ప్రాంతం వాళ్ళని ఇంకోసారి గుర్తు చేసే కార్యక్రమం కూడా చేసాం. ఆ విధంగా మనందరికీ అంటే తెలుగు జాతి వైభవాన్ని ఇనుమడింపజేసిన మన పొట్టి శ్రీరాములు కానీ, ఆంధ్ర కేసరి కానీ, యనమల కొండప్ప కానీ, అలాగే కొండా వెంకటప్ప పంతులు కానీ, ఇలా ఈ ప్రాంతం సంబంధించిన అనేక మంది రాయలసీమ ఈ ప్రాంతానికి సంబంధించి ఇటువంటి వ్యక్తుల్ని తీసుకొని ఆ ప్రాంతాన్ని హైలైట్ చేయటం, వాళ్ళు ఆ ప్రాంతానికి ముఖ్యంగా మన రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు చేయడానికి వీళ్ళు చేసిన కృషి ఏదైతుందో ఒక అనితర సాధ్యమైన అనర్వచనీయమైన ప్రయత్నం వీళ్ళు చేశారు. దురదృష్టం ఏంటంటే అది కేవలం కేవలం కొందరి వరకే పరిమితమే, అది పెద్ద ఎత్తున ప్రచారం కాలేదు. కనుక వాళ్ళ సంబంధించిన జీవితం, ఆ జీవితాన్ని నుంచి మనం ఏ ప్రేరణ పొందాలో మన ప్రాంతం యొక్క ఉనికి కోసం, ఆంధ్ర రాష్ట్ర ఉనికి కోసం, అలాగే మన భాష కోసం వీళ్ళందరూ కూడా చేసిన కృషిని కొంత హైలైట్ చేస్తూ ఈ యొక్క యాత్ర కొనసాగింది. మంచి స్పందన అయితే వచ్చింది. అందరూ కూడా అనేక రకాల విషయాలు తెలియజేశారు. నాకు కూడా అనేక విషయాలు తెలుసుకునే ఒక ప్రయత్నం కూడా జరుగుతుంది. ఒక ప్రాంతానికి సంబంధించిన కార్యకర్తలతో మమేకమై మాట్లాడటంతో పాటు ఆ ప్రాంతానికి సంబంధించిన విషయాలు, వాటిని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచన ఆ విధంగా కొనసాగుతుంది. సో నెల్లూరులో ఇవాళ మంచి యాత్ర బాగా కొనసాగింది. అనేక విషయాలు తెలుసుకోవడానికి అవకాశం వచ్చింది. తప్పనిసరిగా నెల్లూరు సంబంధించిన అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ భాగస్వాములై ఈ ప్రాంతానికి ఇంకా కొన్ని ఇన్స్టిట్యూట్స్ రావాలి. కొన్ని ఇన్స్టిట్యూట్స్ వచ్చాయి. కామధేను బ్రీడింగ్ సెంటర్ వచ్చింది, కానీ అది పూర్తి స్థాయిలో నడవటం లేదు. కొంత నిధులు కొరత, ఇతర అంశాలు ఉన్నాయి. వాటిని కూడా పూర్తి చేసి ముందుకెళ్ళే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. అలాగే ఇవాళ మనకు ఒక మంచి పరిణామం జరిగింది. నిన్న కేంద్ర కేబినెట్ ఆధ్వర్యంలో సెమీ కండక్టర్స్ యొక్క యూనిట్ మన ప్రాంతంలో పెట్టాలి అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ఏదైతుందో నిజంగానే అద్భుతం. తద్వారా మన ప్రాంతం ఈ యొక్క ఏదైతే చిప్స్ ఉన్నాయో చిప్ మ్యానుఫ్యాక్చరింగ్కి, అలాగే మదర్ బోర్డ్స్, అలాగే సెమీ కండక్టర్స్, ఇతర సెమీ కండక్టర్స్ తయారు చేయడానికి ఒక గొప్ప అవకాశం. కేవలం ఆ 463 కోట్ల రూపాయలు ఒక సౌత్ కొరియన్ కంపెనీ అని ఆలోచన చేయకుండా ఇది ఒక గేట్వే, మొత్తం మన ప్రాంతాన్ని ఇదే గేమ్ చేంజర్ కూడా కాబోతుంది. కేవలం IT సంబంధించిన ఇండస్ట్రీ మన ప్రాంతానికి వస్తే కేంద్రం దగ్గరికి సౌత్ కొరియా కంపెనీస్ రావటం, వాళ్ళు ఎక్కడ పెట్టాలి అంటే తైవాన్ సంబంధించిన కంపెనీ ఒరిస్సాలో పెట్టడం, అలాగే సౌత్ కొరియా కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టాలి అనే నిర్ణయం కేబినెట్ తీసుకుని ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి తిరుపతి పక్కన ఆల్రెడీ ఏదైతే ఎలక్ట్రానిక్ పార్క్ నిర్మించబోతున్నారో దాంట్లో పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా సెమీ కండక్టర్స్ మన దేశంలో పెద్ద స్కేర్సిటీ ఉంది. మన సెల్ ఫోన్స్ కానీ, మన కార్, ఆటోమొబైల్ కార్స్ ఇవంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ చిప్ మీద నడుస్తున్నాయి. దాంతోపాటు మన సెటప్ బాక్సెస్, అలాగే మన టీవీస్ అన్నీ కూడా ఈ యొక్క వీటి మీద డిపెండ్ అవుతున్నాం. తైవాన్లో క్రైసిస్ వచ్చినా, చైనా తైవాన్ మీద ఆధిపత్యం చెలాయించిన, సౌత్ కొరియా క్రైసిస్ వచ్చినా కూడా దేశవ్యాప్తంగా మ్యానుఫ్యాక్చరింగ్ స్తంభించే పరిస్థితి ఉంది. కనుక దాన్ని అధిగమించాలంటే ఆ మ్యానుఫ్యాక్చరింగ్ మేక్ ఇన్ ఇండియా కావాలని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. ఆ విధంగా మేక్ ఇన్ ఇండియా ఇనిషియేటివ్లో భాగంగా సెమీ కండక్టర్ యూనిట్ ఆంధ్రప్రదేశ్ రావటం గొప్ప పరిణామం. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్కి దాన్ని ఇవ్వటం కారణంగా మన ప్రాంతంలో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో పెద్ద ఎత్తున ముందుకెళ్తుంది. గత సంవత్సరంలో 9,75,000 కోట్ల రూపాయలు నికరంగా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయి.
కేవలం ఇది గణాంకాలు చెప్పడం కాదు, ఆ విధంగా హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్ సంబంధించిన, అలాగే మన ప్రాంతానికి సంబంధించిన బీపీసీఎల్ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కానీ, అలాగే ఇతర ప్రాంతాల్లో అనేక రకాల సంస్థలు మన ప్రాంతానికి వచ్చాయి. వాళ్ళందరి యొక్క పెట్టుబడి సుమారు 9,75,00,000 వరకు వస్తుంది. ఆ విధంగా మొదటి సంవత్సరమే డబుల్ ఇంజన్ సర్కార్ ఆంధ్ర ప్రాంతానికి 10 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావటం గొప్ప ఘనతగా నేను భావిస్తాను. ఇది రియాలిటీ కింద ట్రాన్స్లేట్ అయ్యి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలగడానికి ఇంకో 1.5 సంవత్సరం పడుతుంది. దాని తర్వాత దాని యొక్క గ్రోత్ మనం తప్పనిసరిగా చూస్తాం. ఆ విధంగా రాష్ట్రంలో అభివృద్ధికి అలాగే ఉపాధికి పెద్ద ఎత్తున మనం కల్పన చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే దేశంలో ఒక నెరేటివ్ బిల్డప్ చేసే పరిస్థితి ఈ ఏదైతే బీహార్ ఎన్నికలు వస్తున్నాయో ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ సర్ని ఏదైతే ఒక సాఫ్ట్వేర్ తయారు చేసి డూప్లికేట్ ఓట్స్ అలాగే మల్టిపుల్ ఓట్స్ పూర్తిగా ఎరేస్ చేసే ఒక ప్రక్రియ ప్రారంభించింది. దాంట్లో భాగంగా బీహార్ ఎన్నికల్లో సుమారు 85,000 మంది డూప్లికేట్ ఓటర్స్, అలాగే సుమారు 6 లక్షల ఇతరగా ఒకే వ్యక్తి 14 చోట్ల నమోదు చేసుకోవటం, ఇవన్నీ కూడా క్లియర్ చేసే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది. ఎప్పుడైతే బీహార్ ఎన్నికలకు సంబంధించిన బోగస్ ఓటుని ఏరివేత కార్యక్రమాన్ని తీసుకునేసరికి రాహుల్ గాంధీ యథావిధిగా అబద్ధాల యొక్క తన కొట్టుని ఓపెన్ చేశాడు. అనేక అబద్ధాలు ప్రచారం చేసే విధంగా ప్రయత్నం చేసే పరిస్థితి, అనేక చోట్ల కేంద్ర ప్రభుత్వం రిగ్గింగ్ చేసి ఓట్లు గెలిచారని చెప్పి దానికి ఉదాహరణగా ఆయన కర్ణాటక సంబంధించిన ఒక అసెంబ్లీ పేరు చెప్పారు. అలాగే ధూలే అనే ఒక అసెంబ్లీ మహారాష్ట్ర సంబంధించిన అంశం చెప్పారు. ధూలేలో ఒకే ఒక నియోజకవర్గంలో వాళ్ళకి మెజారిటీ వచ్చి సుమారు 1,30,000 మెజారిటీ 6 చోట్ల వస్తే ఒక చోట వాళ్ళకి 1,43,000 ఓట్లు రావడం కారణంగా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ ప్రాంతంలో బీజేపీకి అతి తక్కువ ఓట్లు వచ్చాయి. అంటే అక్కడ కాంగ్రెస్ రిగ్గింగ్ చేసి వన్ సైడ్ ఓటేయించిందా? ఆ ప్రాంతంలో ముస్లిం డామినేటెడ్ ఏరియా కనుక బీజేపీకి చాలా తక్కువ ఓట్లు వచ్చాయి. తద్వారా ధూలే అనే కాన్స్టిట్యున్సీ మేము ఓడిపోవటం జరిగింది. కానీ రాహుల్ గాంధీ అనేక అంశాలు మాటి మాటికి మాట్లాడుతూ ఒక ఫేక్ నెరేటివ్ దీంట్లో బిల్డ్ చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆయనకి సమన్స్ ఇచ్చింది. తప్పనిసరిగా ఏవైతే మాట్లాడారో వాటి ఆధారాలు చూపించమని చెప్పాను. ఇది మొదటిసారి కాదు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు ఓడిపోయినా అప్పుడప్పుడు మాట్లాడే పరిస్థితి వచ్చింది. కేవలం ఎన్నికలు ఓడిపోవటమే కాదు, ఎన్నికలు ఓడిపోతామనే భ్రమ కలిగిన వెంటనే ఈవీఎంస్ మీద ఫేక్ ఓటర్స్ని పెద్ద ఎత్తున జాయిన్ చేసుకున్నారని మాట్లాడుతున్నారు. ఇవాళ మేము ఛాలెంజ్ చేసాం. రాహుల్ గాంధీ ఏవైతే ఈ అబద్ధాల యొక్క చిట్టా తెరిచాడో అతను వాటికి సమాధానం చెప్పాలి. ఆ విధంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ చేస్తున్న ఏవైతే అనేక రకాల అబద్ధపు ఆరోపణలు ఉన్నాయో దానిపైన నిగ్గతీసి ముందుకెళ్లే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా రాహుల్ గాంధీ ఒక పనికి మాలిన పనికి రాని ఒక ప్రతిపక్ష నాయకుడిగా మారాడు. ఆయన యొక్క కారణంగానే దేశం యొక్క ప్రతిష్ట కూడా దిగజారుతుంది. విదేశాలకు వెళ్ళి దేశం పట్ల, మన సైనికుల పట్ల చాలా నీచంగా మాట్లాడే పరిస్థితి కూడా వెళ్ళిపోయింది. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి దేశ వ్యతిరేక కార్యక్రమాలు, దేశాన్ని తక్కువ చేసే పరిస్థితి, ఈ దేశంలో ఉండే వ్యవస్థల పట్ల కూడా తక్కువ భావంతో మాట్లాడే పరిస్థితిని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. తప్పనిసరిగా మన ప్రాంతంలో ఒక 128 ప్రధాన దేవాలయాల్లో దాడులు జరిగాయి. వెంకటేశ్వర స్వామి టెంపుల్లో రథాన్ని తగలబెట్టే కార్యక్రమం జరిగింది. అలాగే ఇదే అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టడం జరిగింది. మా యొక్క రామతీర్థంలో రాముని యొక్క శిరస్సు ఛేదం జరిగింది. అనేక చోట్ల అనేక రకాల అపవిత్ర కార్యక్రమాలు అంతర్వేదిలో ఇలా అనేక చోట్ల జరిగాయి. ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన మేము పెద్ద ఎత్తున స్పందించడం జరిగింది. అలాగే మా పైన కేసులు కూడా అయ్యాయి. సుమారు నాకే 6 చోట్ల కేసులు అవ్వటం జరిగింది. దాని తర్వాత ఆ రోజున్న డీజీపీ ఈ వీటి యొక్క కుట్రల వెనక టీడీపీ బీజేపీ ఉంది అంటే బీజేపీ మేము డీజీపీ కార్యాలయం చలో డీజీపీ కార్యాలయం పిలిపివ్వటం జరిగింది. వైసీపీకి తొత్తుగా ఆ రోజు డీజీపీ వ్యవహరించారని చెప్పాం. ఆ విధంగా ఆ దాంట్లో కూడా మాకు కేసు పట్టడం జరిగింది. ఈ విషయాలన్నిటిపైన ఈ ప్రభుత్వం వచ్చిన తొలినాళ్లలోనే మేము ఒక సమగ్ర విచారణ జరగాలి. ఏవైతే ఎక్కడెక్కడైతే దేవాలయాలపై ధ్వంసం జరిగిందో వాళ్ళందరిపైన శిక్షించాలని కూడా మేము అడగటం జరిగింది. అయితే దానికి సంబంధించిన కొన్నిట్లో కొన్ని విషయాలు తేలే, చాలా విషయాలు తేలకుండా ఉండడానికి ముఖ్యమైన కారణం గత ప్రభుత్వం వీటిపైన ఎటువంటి విచారణ చేయలేదు, ఎటువంటి వ్యక్తులను కూడా పట్టుకోలేదు. ఇదేంటి అగంతకులు చేశారని, లేకపోతే మానసిక పరిస్థితి లోపం ఉన్న పేషెంట్స్ చేశారని చెప్పి, ఆ విధంగా కొందరు బిచ్చగాళ్ళు చేశారని చెప్పి ఎఫ్ఐఆర్ రాసి అక్కడ క్లోజ్ చేయడం కారణంగా విచారణ ముందుకెళ్ళలేదు. ఆ విధంగా అన్నిట్లో కూడా చిన్న చిన్న కారణాలు చెప్పి వాటిని మూసివేయటం జరిగింది. తప్పనిసరిగా వాటి అన్నిటిపైన ఒక విచారణ చేయాలని చెప్పి కూడా మేము కోరుతాం. ఆ విధంగా కూటమిలో మేము మాట్లాడి ఎవరెవరైతే దోషులు ఉన్నారో వాటికి కఠినమైన శిక్ష ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. అంతర్వేది రథం సంబంధించిన అంశంలో గత ప్రభుత్వం దాడి మాపే జరిగిందని అగ్నికుల క్షత్రియ సంబంధించిన సంఘానికి సంబంధించిన వాళ్ళు, అలాగే మా సంస్థలను కలిసి పోరాటం చేస్తే మా పైన 38 పైన నాన్ బెయిలబుల్ వారెంట్ పెట్టి అరెస్ట్ చేశారు. దాన్ని కూడా మేము సీరియస్గానే తీసుకుంటున్నాం. ఆ విధంగా వీటిపైన సమగ్ర విచారణ జరిగే విధంగా ప్రయత్నం చేస్తాం. గత ప్రభుత్వం దాన్ని సిబిఐ కూడా ఇవ్వటం జరిగింది, వాళ్ళు కొంత రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. కనుక వీటన్నిటినీ మేము తప్పనిసరిగా సీరియస్గానే తీసుకొని హిందూ దేవాలయాలపైన, హిందూ మనోభావాలపైన ఎవరు దాడి చేసినా కూడా ఉపేక్షించేది లేదు. వాటిపైన మేము కఠినంగా వ్యవహరించాలని ప్రభుత్వాన్ని కోరుతాం. మేము కూడా ఆ విధంగా ప్రయత్నం చేస్తాం. ఒక్కటంటే ఒక్కటి చూపించండి.
జగన్మోహన్ రెడ్డికి పలానా కేసులో అతనికి శిక్ష పడేటట్టుంటే ఆపింది భారతీయ జనతా పార్టీ కానీ మా కేంద్ర పెద్దలని ఎక్కడ కూడా ఆపలేదు. చాలామంది నెరేటివ్ మాటి మాటికి మాట్లాడుతున్నారు. ఆయన సంబంధించిన ఏవైతే కేసులు ఉన్నాయో వాటికి విచారణ జరిగింది. దాంట్లో ఆయనకి ఛార్జ్షీట్ నమోదైంది. ఆయనకి ఛార్జ్షీట్ కాలంలో ఏదైతే రిమైండ్ ఉండాలో రిమైండ్ 17 నెలలు పూర్తయింది. కనుక ఈ యొక్క పని ప్రక్రియ పూర్తయింది. ఆయన బెయిల్ మీద బయటికి రావటం జరిగింది. అది సిబిఐ ఈడీ సంబంధించి బెయిల్. కోర్టుకు రెగ్యులర్గా వెళ్తున్నాడు. ఆయన రెగ్యులర్గా పోలీస్ స్టేషన్ సంబంధించిన ఎప్పుడు సంబంధించినా వెళ్ళి మాట్లాడుతున్నాడు. శిక్ష పడటమే తరువాయి. ఎప్పుడు ఇవాళ కాకపోయినా రేపు ఆయన తప్పనిసరిగా కోర్టు యొక్క తీర్పు రాబోతుంది. ఇప్పుడు అర్జెంటుగా ఆయన అరెస్ట్ చేసేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆయన రిమైండింగ్ పీరియడ్లో ఎంతకాలం అయితే ఆయన జైల్లో ఉండాలో అంతకాలం, అంటే సిబిఐ కేసెస్ వేట్లో అయినా కూడా 2 సంవత్సరాలకు మించి ఎవరు కూడా జైల్లో ఉండే విచారణ సమయంలో ఆ విధంగా విచారణ వాళ్ళు దానిపైన ప్రభావం చూపిస్తారనే కారణంగానే రిమైండ్లో ఉంచుతారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రిమైండ్ పీరియడ్లో ఆయన జైల్లో ఉండటం జరిగింది. బెయిల్ మీద బయటకు వచ్చారు. తుది తీర్పు ఇచ్చేంత వరకు ఆయన మిగతా అందరి వ్యక్తుల్లాగా తిరగ, ఒకవేళ తీర్పు ప్రతికూలంగా ఇస్తే రిమైనింగ్ పీరియడ్లో జైలుకి వెళ్తాడు. ఇది వ్యవస్థ న్యాయపరంగా. దాంట్లో కేంద్ర ప్రభుత్వం చేసుకోదగ్గది చేసుకున్నది ఏమీ లేదు. ఆ విధంగా విచారణ కొనసాగుతుంది. ఆ విధంగానే ఆయన అరెస్ట్ ఆయనకి ఆ విధంగా అయితే అరెస్ట్ అవుతాడు. ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకునే పరిస్థితి లేదు. ముఖ్యంగా చట్టాల విషయాల్లో, కోర్టుల విషయంలో భారతీయ జనతా పార్టీ దూరంగా ఉంటుంది. ఏ విధంగా అయితే న్యాయపరంగా జరగాలో ఆ విధంగా జరగాలని, చట్టం తను పని చేసుకోవాలని మేము పూర్తి స్థాయిగా భావిస్తూ ఆ విధంగా వెళ్తున్నాం. రాష్ట్రంలో జరిగిన మద్యం సంబంధించిన అంశంలో కూడా మద్యం కుంభకోణంలో అనేక మంది తిమింగాళ్ళు దొరకటం, వాళ్ళందరూ అరెస్ట్ అవటం, స్వయంగా మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అవటం, మిగతా అనేక మంది మీరు రాజా కాశిరెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు. ఎక్కడా కూడా కేంద్రం అడ్డుకుంది అనేది లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కేసును బాగా ముందుకు తీసుకెళ్తుంది. వెళ్తూ వెళ్తూ దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా మీ పెద్ద అడ్డుకునే పరిస్థితి లేదు. ఆయన ఇప్పుడు కేసు విచారణ జరుగుతూ అరెస్ట్ చేసే సమయంలో మేము ఆపాం అనే విధంగా ఒక నెరేటివ్ బిల్డ్ చేస్తున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఇది పూర్తి స్థాయిలో తప్పు. భారతీయ జనతా పార్టీ ఇటువంటి విషయాల్లో ఎక్కడా కూడా జోక్యం చేసుకోదని తెలియజేస్తున్నాను. మొదటి విషయం ఏదైతే మాకు అనేక నామినేటెడ్ పదవుల్లో భాగస్వాములు ఇవ్వటం జరిగిందో, నిజంగానే ఒక స్థాయిలో గతంలో లేని విధంగా ఒక సాంప్రదాయం తీసుకురావడం జరిగింది. అన్ని నామినేటెడ్ పదవుల్లో మా యొక్క లెజిస్లేటివ్ స్ట్రెంగ్త్ ఆధారంగా జనసేనకి 21 మంది ఉన్నారు, మాకు 8 మంది ఉన్నారు, మిగతాది తెలుగుదేశం ఉన్నారు. వాళ్ళ ఆధారంగా నామినేటెడ్ పదవుల్లో కూడా స్థాయి ఇవ్వాలి అని ఆలోచన చేసి ఆ విధంగా ఒక ఫార్ములాని మా పెద్దలు నిర్ణయించడం జరిగింది. కేంద్ర పార్టీ సంబంధించిన మా పార్టీ నాయకులు, రాష్ట్రానికి సంబంధించిన నాయకులు, అలాగే తెలుగుదేశం జనసేన కలిసి కూర్చున్నప్పుడు నిర్ణయం అయింది. దాని ప్రకారం ఇవ్వటం జరుగుతుంది. ఒక చోట ఎక్కువ తక్కువ అవ్వచ్చు, వాటిపైన ఎప్పటికప్పుడు మేము మాట్లాడుతున్నాం. ఆ విధంగా పల్లా శ్రీనివాస్ గారితో సంప్రదింపులు చేసి మాకు కావాల్సిన వాటిని మేము అడుగుతున్నాం, వాళ్ళు ఇవ్వగలిగే మాకు చెప్తున్నారు. ఆ విధంగా ఆ ప్రయత్నంతో కొంత మేరకు మేము సఫలీకృతం.
నిజంగానే అసంతృప్తి ఉంటుంది కార్యకర్తల మధ్యలో, చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కాబట్టి ఒకరికి వచ్చింది కాబట్టి నాకు కూడా రావాలనే అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. కేవలం బీజేపీ అని కాదు, జనసేన, టీడీపీలో కూడా ఇదే పరిస్థితి. టీడీపీ వాళ్ళు కూడా మాకు ఇంకా సరిగ్గా నామినేట్ పదవులు రావటం లేదని అసంతృప్తి అయితే ఉంది. తప్పనిసరిగా కార్యకర్తల యొక్క మనోభావాలు వాళ్ళకి ఏవైతే చేయాలో వాటిని చేర్చే విధంగా ఎవరైతే సీనియర్స్ అనేక సంవత్సరాలు బట్టి పార్టీకి సేవ చేస్తున్నారో వాళ్ళకి తగిన గుర్తింపు ఇచ్చే విధంగా, గౌరవం ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. మన నెల్లూరులో 2 చైర్మన్ పదవులు వచ్చాయి. ఒకటి మన సురేష్ రెడ్డి గారికి, అలాగే ఇంకోటి మన విల్సన్ గారికి రావటం జరిగింది. విల్సన్ గారికి తెలుగు సంస్కృత అకాడమీ రావటం ఏదైతుందో ఇది ఒక మంచి పరిణామం. ఆయన శరత్ చంద్ర కలంతో అనేక కథలు రాయటం, ఆయన కథలకి జాతీయ అవార్డు కూడా రావటం, ఆయన ప్రస్తుతం ఒక మ్యాగజైన్ రన్ చేస్తున్నారు. ఆ విధంగా సాహిత్యానికి ఆయన ఎనలేని సేవ చేస్తున్నారు. తెలుగు భాష కూడా ఒక స్థాయి తీసుకొచ్చే విధంగా, గౌరవం తీసుకొచ్చే విధంగా తప్పనిసరిగా ప్రయత్నం చేస్తారని మా అభిప్రాయం. సో ఆ విధంగా మన జిల్లాకే వచ్చాయని మిగతా అన్ని జిల్లాల వారీగా అందరికీ కూడా ప్రముఖులకు ఇవ్వాలని చెప్పి పార్టీ సీనియర్ నాయకులకు ఇవ్వాలనే ప్రయత్నం జరుగుతుంది. అలాగే మిగతా డైరెక్టర్స్, మెంబర్స్ అవి కూడా పెద్ద ఎత్తున ఇవ్వటం జరుగుతుంది. ఆ ప్రయత్నం అయితే మేము తప్పనిసరిగా చేస్తామని చెప్తున్నాం. రెండో అంశం ప్రజాక్షేత్రంలో పోటీ చేయాలని చెప్పి, సో ఆ విధంగా పోటీ చేసే తత్వం రాబో రాజకీయ నాయకులు ఉండాలి. మా పార్టీలో ఒక నాయకుడి వెనకాల తిరిగితే సీట్లు వస్తాయి అనే అభిప్రాయం ఉండదు. ఆ విధంగా ఉండటానికి కూడా మేము ఎంకరేజ్ చేయం. ఎవరంతట వాళ్ళు వాళ్ళ క్షేత్రంలో పనిచేయాలి, తిరగాలి, పోటీ చేయాలనే ఆలోచన పెరగాలి అని చెప్పి ఎవరైతే పార్టీలో చేరుతున్నా చాలా కాలం ఉన్నారో వాళ్ళు పోటీ చేసే తత్వం పెరగాలని, పెరగటం ద్వారానే క్షేత్రంలో ఆ క్షేత్రస్థాయిలో బలం పుంజుకుంటుంది. పార్టీ పని ఎలా పెరుగుతుందంటే ప్రజా సమస్యల్లో ఆ ప్రాంతంలో తను తిరుగుతూ ఉంటే తప్పనిసరిగా పెరుగుతుంది. పోటీ చేయాలనుకున్నాడు ఆ విధంగా తిరిగే ప్రయత్నం చేస్తాడు. ఆ విధంగా క్షేత్రస్థాయిలో బలపడాలి అంటే కార్యకర్త ఎక్కువ తిరగాలి, కింద స్థాయి సమస్యలు పట్టించుకోవాలి అనే అభిప్రాయంతో చెప్పడం జరిగింది. ఆ విధంగా మేము రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో క్యాడర్ లీడర్స్ అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తాం. తప్పనిసరిగా మీరు పోటీ చేయాలనే ఆలోచనతోనే పార్టీలో పనిచేయండి. తద్వారా మనం అనేక పనులు చేయడానికి ఒక లక్ష్యం ఉంటుంది, ఆ లక్ష్యాన్ని సిద్ధించడానికి అడుగులు పడతాయని మా అభిప్రాయం. కనుక ఆ విధంగా మా క్యాడర్ను కూడా తయారు చేసే ప్రయత్నం చేస్తాం.
సార్, నెల్లూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కల నెరవేరద్దా ఈ గవర్నమెంట్కి?
అంటే మన రాష్ట్రంలో అంటే ఫంక్షనల్ ఎయిర్పోర్ట్స్ 6 ఉన్నాయి. దీంట్లో ఒక 4 ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తీసుకొచ్చాం. ఇంకా ఒక 2 అంటే తిరుపతి మంచి ఎయిర్పోర్ట్, దానికి నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ ఇచ్చి ఇంటర్నేషనల్ చేయాలని అనుకున్నాం. దీంతో పాటు నేషనల్ హైవేస్లో 2 ఎయిర్ స్ట్రిప్స్ని తయారు చేస్తాం. అంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే కమర్షియల్ ఫ్లైట్స్ అలాగే ఫైటర్ జెట్స్ దిగే విధంగా చేయటం జరిగింది. బాపట్ల దగ్గర ఒక చోట, అలాగే కర్నూలు దగ్గర ఒక చోట 2 ఎయిర్ స్ట్రిప్స్ తయారు చేసాం. ఇది కాకుండా ప్రైవేట్ ఎయిర్ స్ట్రిప్స్ మన పుట్టపర్తిలో ఉన్నాయి. ఆ విధంగా ఇవన్నీ ఉన్నాయి. నెల్లూరు కూడా ఎయిర్పోర్ట్ రావాలని ఒక ఆలోచన ఉంది. అయితే తప్పనిసరిగా అవకాశం మేరకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మన రాష్ట్రంలో ఇంకో 2 అంతర్జాతీయ ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి. ఒకటి భోగాపురం దగ్గర వస్తుంది, రెండోది అమరావతిలో వస్తుంది. ఈ రెండింటికి కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో రెండు ఎయిర్పోర్ట్స్ రాబోతున్నాయి. సో ఆ విధంగా ఇక్కడ ఏ మేరకు ఎయిర్ ట్రాఫిక్ ఉంటుందో దాని ప్రకారం ఇక్కడ తప్పనిసరిగా అవుతుంది. ఎందుకంటే నెల్లూరు సంబంధించిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు ఉన్నారు కనుక ఆ విధంగా మన ప్రాంతానికి ఎయిర్పోర్ట్ వస్తే బాగుంటుందనే ఆలోచన ఉంది. ఆ విధంగా ప్రయత్నం కూడా చేస్తే నాకు అంత డీటెయిల్స్ మీరు చెప్పినంత తెలియదు. లుల్లు మాల్ అనేది ఏంటంటే మనకి దుబాయ్లో బాగా పెద్ద ఎత్తున సక్సెస్ అవడం జరిగింది. ఆ లుల్లు మాల్ ఆధ్వర్యంలో అనేక రకాల మనం చూసాం, మెగా షాపింగ్ కాంప్లెక్స్ లాంటిదే. ఆ విధంగా పెద్ద కాంప్లెక్స్ తయారవుతుంది. దాంట్లో అనేక రకాల ఎంటర్టైన్మెంట్ సంబంధించింది, కమర్షియల్ సంబంధించింది, అలాగే షాపింగ్ కాంప్లెక్స్, ఈ విధంగా అంటే మెగా మాల్ లాంటిది. దాంట్లో కన్వెన్షన్ సెంటర్స్ ఉంటాయి. లుల్లు మాల్ యొక్క డిఫరెన్షియేషన్ అంటే కేవలం ఇవే కాకుండా పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కన్వెన్షన్ సెంటర్స్ అవుతాయి. మనం కన్వెన్షన్స్ అంటే పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్లో జరుగుతుంది చూస్తున్నాం. ఆ కన్వెన్షన్స్, ఎగ్జిబిషన్స్, ఎక్కడెక్కడైతే ఎగ్జిబిషన్స్ అంటే ఇంటర్నేషనల్ ట్రేడ్ ఎగ్జిబిషన్స్ అవ్వడానికి పెద్ద పెద్ద కాంప్లెక్స్ కావాలి. ఆ విధంగా మల్టీఫేరియస్ యాక్టివిటీస్ అంటే వన్ ప్లేస్ జరిగే విధంగా ప్రయత్నం జరుగుతుంది. లుల్లు మాల్ మన దేశంలో దానికి సమాంతరంగా ఉన్నది మన బాంద్రా కుర్లా కాంప్లెక్స్ సంబంధించిన అంబానీ సంబంధించిన మాల్ ఏదైతే ఉందో బాంద్రా కుర్లా మాల్ అని అక్కడ ఉంది, మన ముంబైలో ఉంది. అంత పెద్ద మాల్ తయారు కాబోతుంది. దాంట్లో పెద్ద కన్వెన్షన్ సెంటర్స్ ఇవి కూడా రాబోతున్నాయి. దానికి డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ఇంత అని స్పెసిఫిక్గా ఉండదు, కానీ వాళ్ళ యొక్క అంచనా ప్రకారం సుమారు 20,000 ఉద్యోగాలు వస్తాయని చెప్పి ప్రాథమిక అంచనా. అంటే స్కై is the limit. అక్కడ ఎన్ని షాప్స్ ఎన్ని కన్వెన్షన్స్ జరుగుతాయి దాన్ని బట్టి పెరుగుతుంటాయి. హోటల్ కూడా ఉంటుంది. ఆ విధంగా ఒక కొత్త ఐడియా మరి ప్రపంచవ్యాప్తంగా సక్సెస్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఇక్కడ పెట్టాలని చెప్పి గత ప్రభుత్వంలో ఎంఓయూ అయింది. ఈ ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చింది కానీ మళ్ళీ ప్రారంభించే ప్రయత్నం చేస్తుంది.